హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. నా పేరు సరస్వతి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదండి? నేను కూడా ఏదో ఇలా ఉన్నాను. ఈరోజు నేను స్పెషల్ స్నాక్స్ ఐటమ్ అయితే తయారు చేస్తున్నానండి. నేను చేస్తున్నాను, దాన్ని చూపించాలి అని అయితే మధ్యలో ఇంకా వీడియో తీయడం అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా చూడండి, ఒక పక్క ఒక పక్క అయితే అన్నం పెట్టాను. స్టవ్ పైన ఆయిల్ కూడా రెడీగా ఉంది. అప్పుడే స్నాక్స్ చేయడానికి ఆలు చిప్స్ తయారు చేస్తున్నాను నేనైతే. పూజ అయిపోయింది ఇప్పుడే. అందరికీ గుడ్ ఈవినింగ్ కూడా. దాంతోపాటుగా ఈవినింగ్ టైము అంత నేను ఫ్రెష్ అప్ అయిపోయి పూజ చేసేసాను. నెక్స్ట్ వచ్చేసి అన్నం పెట్టాను. ఇంకా ఆలు చిప్స్ చేయాలంటే వచ్చాను అనమాట. ఈ ఆలు చిప్స్ కోసం అయితే ఆలుగడ్డల్ని తీసుకొని, మంచిగా ఉన్న ఆలుగడ్డలు తీసుకొని వాటిని శుభ్రంగా మట్టి అనేది ఏమీ లేకుండా బాగా కడిగేసాను. కడిగేసేయాలన్నమాట. కడిగిన తర్వాత చిప్స్ కట్టర్ ఉంటుంది కదండి, ఆ చిప్స్ కట్ చేసేది, ఆ చిప్స్ కట్టర్ తీసుకొని వాటిని అయితే చిప్స్ మాదిరిగా ఇలా అన్నీ పల్చాగా కట్ చేసేసుకోవాలి. చిప్స్ కట్టర్ తీసుకొని పల్చాగా కొట్టేస్తే అన్ని చిప్స్ ఇలా అవుతాయి కదండి. వాటన్నిటినీ తీసుకొని స్టవ్ పైన ఒక గిన్నె పెట్టేసి అందులో రాక్ సాల్ట్ వేయాలన్నమాట. రాళ్ళ ఉప్పు ఎప్పుడే కానీ మనం రాక్ సాల్ట్ని యూజ్ చేయాలి. ఎప్పుడే కానీ రాళ్ళ ఉప్పు చాలా మంచిదన్నమాట. కొద్దిగా రాక్ సాల్ట్ వేసేసి ఆ నీళ్లు మరిగిన తర్వాత మనం స్లైసెస్గా కట్ చేసుకున్నాం కదండి చిప్స్ అన్నీ, ఆలు చిప్స్ అన్నీ అందులో వేసేయాలి. ఆ వాటర్లో వేసేసి టూ మినిట్స్ ఉంచాలి అంతే. ఓన్లీ టూ మినిట్స్ మాత్రమే ఉంచాక వాటిని తీసేసి ఇలా ఒక క్లాత్ వేసేసి కింద క్లాత్ పైన ఒక్కొక్కటిగా ఈ విధంగా అయితే అన్నీ ఆరబోసాను చూడండి. నేనైతే ఆరబెట్టాను. ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకోవాలన్నమాట, ఎండలో అవసరం లేదు. ఫ్యాన్ వేసేసి ఒక గంట సేపు అయితే ఇలా పెట్టాను నేను. వాటిపైన ఉన్న తడంతా ఆరిపోయి తేమ అనేది లేకుండా కాస్త ఒట్టిగా అవుతాయి అన్నమాట అంతే. వన్ అవర్ ఉంచిన తర్వాత వాటిని మళ్ళీ కొంచెం క్లాత్కి అతుక్కున్నట్టుగా ఉన్నాయి చూడండి. కొంచెం జిగటగా ఉంటుంది కదా, వాటర్లో వేసింటాము, కొంచెం జిగటగా వచ్చి ఉంటుంది అనమాట. వీటిని ఒక్కొక్కటిగా తీసి అన్ని ప్లేట్లకు సర్దుతున్నా చూడండి. అన్నీ ఇలా తీసేసుకోవాలి, తడి అనేది ఉండకూడదు అనమాట అంతే. వాటర్ ఉండకుండా అన్నీ ఒట్టిగా అయిపోవాలంతే. ఫ్యాన్ వేసేస్తే చాలా ఆరిపోతాయి అన్నీ చూడండి. ఇన్ని వచ్చాయి చూడండి. ఇన్ని అయితే నేను చేశాను. ఇవి నాలుగు ఆలుగడ్డలు. మనం పెద్ద పెద్దగా చేసుకోవచ్చు, చిన్నగా, మన ఇష్టం అనమాట. అన్నీ ఇలా చేసేసి పెట్టేసుకున్నాను. ఇంకా స్టవ్ పైన వచ్చేసి కడాయి పెట్టేసాను చూడండి. కడాయి పెట్టి అందులో మనకు డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ పోసేసి ఆ చిప్స్ని తెచ్చి ఒక్కొక్కటిగా వే వేయాలి. ఆయిల్ ఎక్కువగా హీట్ అవ్వకూడదు, మామూలుగా మిడిల్గా కాగిండాలి, అంటే కొంచెం లైట్గా కాగిండాలన్నమాట. ఆయిల్ అనేది ఎక్కువగా మరిగినట్టుగా వేసిన వెంటనే మాడిపోయేటట్టుగా అయితే ఆయిల్ కాగబెట్టకూడదు. కొంచెం మంచిగా హీట్ అయిందన కానీ ఇక వాటిని తీసుకొని ఒక్కొక్కటి చూడండి ఇలా వేస్తూ ఉండాలి. అవి అతుక్కొని పోయి ఉంటాయి.
వాటిని అందుకే ఒక్కొక్కటి తీసి తీసి వేయాలన్నమాట. లేకపోతే రెండు మూడు అలాగే అతుక్కొని పోతాయి, అది ఖచ్చితంగా అతుక్కొని పోతాయి అన్నమాట. అందుకే ఒక్కొక్కటిగా అక్కడొకటి ఇక్కడొకటి ఇలా అయితే వేయాలి. మంచిగా వేయిస్తూ వాటిని అటు ఇటు కదిలిస్తూ ఒక నిమిషం పాటు కదిలేయకూడదు, అలాగే వదిలిపెట్టేసేయాలి. వాటిలో అంత తేమ అనేది పోయి అవి వేయించడానికైతే బాగా వస్తాయి అన్నట్టు, విడిపోతాయి అన్నమాట తర్వాత. అందుకని మంచిగా గోలేయాలి వాటిని. ఇక గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించి తీసి ఉప్పు కారం మసాలా పైన జల్లేసి బాగా కలిపేసి ఒక బాక్స్లో పెట్టామంటే చాలు. గాజు సీసాలో లేకపోతే స్టీల్ డబ్బాలో పెడితే చాలా బాగుంటాయి. ఎక్కువగా ప్లాస్టిక్ డబ్బాలో పెట్టడం మంచిది కాదనమాట, స్మెల్ అంతగా బాగుండవు, మనం చేసిన ఏమన్నా కానీ చెడిపోతాయి. అందుకని గాజు సీసాలో లేకపోతే స్టీల్ డబ్బాలో కానీ పెట్టేసుకోవాలి. తినడానికి చాలా బాగుంటాయి అన్నమాట. ఈ వీడియో పూర్తి దాకా లేదండి, మధ్యాహ్నం కట్ అయిపోయింది. నా చెప్పాను కదా ఇంతకుముందు కూడా, నా ఫోన్ సరిగా పనిచేయడం లేదు, షూట్ చేయడానికి రావడం లేదు, ఎడిటింగ్ చేయడం రావడం లేదు అన్న కదా, ఎడిటింగ్లోనే ఇది కట్ అయిపోయింది అనమాట చివరిది. అందుకనే మసాలా కలిపేది ఇప్పుడు నేనే చెప్పేస్తున్నాను. నేనైతే అంత పూర్తి చేసే వరకు తినే వరకు తీసాను, కానీ కట్ అయిపోయింది అనమాట వీడియో వచ్చేసి. అందుకనే ఏదో ఉన్న ఫోన్తోనే నేను అలాగే అడ్జస్ట్ అయిపోతూ అలాగే చేస్తున్నాను. అమౌంట్ వస్తే కొనుక్కోవాలి ఏదన్నా అంటే నాకు అసలుకి అమౌంటే రావడం లేదు అసలుకి. త్రీ ఇయర్స్ అయిపోయింది మన ఛానల్ పెట్టి. నేనైతే ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, అందరు సపోర్ట్ కావాలి నాకు. వీడియో ఎలా ఉందో కామెంట్ అయితే పెట్టండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మనం స్నాక్స్ ఐటము బయట కొనకుండా ఇంట్లోనే ఇలా తయారు చేసుకొని పెట్టుకుంటే అందరికీ తినడానికి బాగా ఉంటాయి. చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, మనము అందరు కూడా తినవచ్చు. చిన్న పెద్ద అనే తేడా ఉండకూ లేదు ఎప్పుడే కానీ. తిండి విషయంలో అందరూ ఒకటే. ఎవరికి తినడానికి వీలు కుదిరినంత, ఎవరికి ఎవరు ఏది తినగలుగుతామో అంత అందరూ తినవచ్చు, అందరికీ పెట్టవచ్చు. అందరినీ బాగా చూసుకోవాలి, అందరూ బాగుండాలి, అప్పుడే అందరూ కూడా బాగుంటారు. Thank you for watching.